హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ ముందుకు ఒక గుడ్ న్యూస్తో వచ్చేసానమాట అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా దిగొచ్చేసాయి ఫ్రెండ్స్ అయితే ఈ వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గే ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మీకు గనక ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టు అయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఇంకా ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని యాభై మూడు వేల ఆరు వందల నలభై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఏడు వందల ఐదు రూపాయలు అయితే ఉంది ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల నూట యాభై అయితే ఉందన్నమాట నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి భారీగా తగ్గుదలైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి ధరల విషయానికి వచ్చేసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో వన్ కిలో వెండి ధర ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా బాగానే తగ్గాయి ఫ్రెండ్స్ సో చూసారు కదా ఇవ్వనమాట ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు మరల మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే